ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు అష్టలక్ష్మిలలో ఒకరైన విజయలక్ష్మికి బ్రహ్మదేవుడిచ్చిన శాపం వలన విజయలక్ష్మికి ఎలా విముక్తి కలిగిందో తెలుసుకుందాము. బ్రహ్మలోకంలో విజయలక్ష్మి ఈ జీవి నుదుట దీని కర్మఫలాన్ని వ్రాసే ఏర్పాటు చేయని బ్రహ్మదేవుడు విజయలక్ష్మి అమ్మవారికి చెప్పాడు. అప్పుడు విజయలక్ష్మి అమ్మవారు అజాగ్రత్తగా ఉండి బ్రహ్మదేవుని ఆనతిని వినిపించుకోలేదు. అందువల్ల బ్రహ్మ ఆమెను శపించాడు. బ్రహ్మలోకంలో అజాగ్రత్తగా ఉండేవారికి స్థానం లేదు. నీ తప్పుకి తగిన దండనగా నువ్వు భూలోకంలో రాక్షసిగా జన్మించు. స్వామి, నన్ను క్షమించండి, తప్పు జరిగిపోయింది, దానికి ఇంత పెద్ద శిక్ష, కరుణించండి స్వామి అని వేడుకుంది. ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించలేను. సరే, నవగ్రహాలను కూడా బానిసలుగా చేసుకున్న రావణుని లంకాపురి కోటకు రక్షాదైవంగా ఉండు. నాకు శాప విమోచనమే లేదా స్వామి? వాయుపుత్రుడు హనుమంతుడు సీతను వెతుక్కుంటూ లంకానగరం వస్తాడు. అతని చేత దెబ్బతిన్న తర్వాత నీకు శాప విమోచనమవుతుంది. పంచవటిలో శ్రీరాముడు లేని సమయంలో రావణుడు సీతను అపహరించుకు వెళ్ళాడు. అశోకవనంలో బంధించాడు. రాముడు వానరాజు సుగ్రీవుని స్నేహాన్ని పొంది వాలిని వధించి కిష్కిందకు సుగ్రీవుణ్ణి రాజుగా చేశాడు. వానరరాజు సుగ్రీవుని ఆదేశానుసారము వానరులు సీతమ్మను వెతుక్కుంటూ బయలుదేరారు. వారిలో హనుమంతుడు కూడా ఉన్నాడు. సీతమ్మ లంకలో బంధించబడి ఉన్నట్లు సంపాతి అనే పక్షిరాజు హనుమంతునికి చెప్పాడు. జాంబవంతుడు, అంగదుడు, ఇతర వానరులు హనుమంతునితో సమావేశమయ్యారు. హనుమా, సముద్రము దాటి సీతమ్మ జాడను తెలుసుకుని వచ్చే సామర్థ్యంలో మాలో ఎవరికీ లేదు. అది నీకు మాత్రమే సాధ్యము. నువ్వు తలచుకుంటే సాధ్యము కానిది ఏదీ లేదు. వెంటనే బయలుదేరు, విజయంతో తిరిగిరా అని చెప్పారు. హనుమంతుడు సముద్రాన్ని లంఘించి లంకను చేరుకున్నాడు. ఎంతో రమ్యంగా ఉన్న లంకాపురి కోట ఉత్తర ద్వారం ముందు నిలబడ్డాడు హనుమంతుడు. కోట తలుపులు మూసి ఉన్నాయి. సూక్ష్మరూపంలో గోడను దాటి లోపలికి వెళ్ళిపోవచ్చు. హనుమంతుడు సూక్ష్మరూపంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు లంకినిగా ఉన్న విజయలక్ష్మి అడ్డగించింది. ఓ వానరమా, ఆగు! నేను లంకాపురి కోటను రక్షించే లంకిని. నా అనుమతి లేకుండా ఒక్క చీమ కూడా లోపలికి వెళ్ళలేదు. వెంటనే ఇక్కడి నుంచి పారిపో. నా చేతులకి చిక్కి నీ చావును కొని తెచ్చుకోకు. చావు మూడేది నీకా నాకా చూద్దాం అని హనుమంతుడు తన చేతులతో ఆమెను బలంగా ఒక్క దెబ్బ కొట్టగానే లంకిని కింద పడిపోయింది.
పూర్వజన్మ స్మృతి కలిగింది. రాక్షస రూపం పోయి మళ్ళీ తన నిజరూపం పొందింది విజయలక్ష్మి. ఆంజనేయ, శాప విమోచనము కలిగించిన నీకు ధన్యవాదాలు. రావణుని అంత్యకాలము సమీపించింది. విజయము నీకే. బ్రహ్మదేవుని దగ్గర ఉన్న కర్తవ్య పాలనలో అశ్రద్ధ చూపితే దాని ఫలితమేమిటో నా జీవితమే తెలియజెప్తుంది. విధి నిర్వహణలో అశ్రద్ధ చూపేవారికి ఇది ఒక గుణపాఠము. నన్ను ఆశీర్వదించు మారుతి. జై శ్రీరామ్. అంతా శ్రీరాముని దయ అని ఈ విధంగా విజయలక్ష్మికి పాప విమోచనం చేసిన పాప విమోచనం వల్ల విముక్తి కలిగింది. ఓం శ్రీమాత్రే నమః.